జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా గమనించారా, ఈ ప్రపంచం ఎవరు ఉన్నా లేకున్నా సాగిపోతూనే ఉంటుంది. మీరు పనిచేసిన ఆఫీసు, స్నేహం, సంబంధాలు, బహుశా జీవితం కూడా. కానీ ఒకవేళ ఎవరికైనా తమ గుండెలో నువ్వు నాతో ఉంటే అంతా బాగుండేది అనే భావన ఉంటే, ఆ మనసులోని మాట కేవలం కోరిక కాదు, అది మీకు దొరికిన గుర్తింపు. ఆ గుర్తింపు వరకు చేరుకోవాలంటే మంచి మనిషి అయి ఉండటం చాలదు. మనం లేకపోతే వాళ్ల జీవితం అసంపూర్ణంగా అనిపించేలా ఉండాలి. అసలు అసంపూర్ణత అంటే ఏమిటి? మనకు ఇష్టమైన పాట వింటుంటే అది ఒక్కసారిగా ఆగిపోతే మనసు అల్లాడిపోవడం లాంటిది. మనందరం మనల్ని ఇతరులు గౌరవించాలని, మనం లేకుండా వాళ్లకి ఏదో కొరవడినట్టు అనిపించాలని కోరుకుంటాం. కానీ చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు ఎలాంటి కొరత ఎక్కువగా గుండెల్ని పీడిస్తుంది, ఎలాంటి లక్షణాలు మనల్ని అలా చేస్తాయి. ఫ్రెండ్స్, ఈ రోజు కథ మీ ఆలోచనని మారుస్తుంది. బహుశా మిమ్మల్ని మీరు మళ్లీ తయారు చేసుకోవడానికి ధైర్యం ఇస్తుంది. దయచేసి వీడియోకి లైక్ చేసి పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ప్రతి మనిషి తనను అందరూ ఇష్టపడాలని కోరుకుంటాడు. కానీ గుర్తుంచుకోండి, ఇష్టపడటం, కోరుకోవటం రెండూ ఒకటి కాదు. మనం సహాయం చేస్తే మనల్ని ఇష్టపడతారు. కానీ ఎవరినైనా ప్రేమిస్తేనే మనం లేకుండా వాళ్ల జీవితం అసంపూర్ణంగా ఉంటుందని భావిస్తారు. అక్కడి నుంచే మీ విజయం మొదలవుతుంది. కానీ అక్కడికి చేరుకోవాలంటే మాట్లాడటం మాత్రమే తెలిస్తే చాలదు. మీ ఉనికిలో శాంతి ఉండాలి, మీ కళ్లల్లో ఆత్మవిశ్వాసం, మీ స్వరంలో నిస్వార్థత, మీ మాటల్లో ప్రభావం ఉండాలి. వాళ్ళు మీ మాట వింటూనే తమ్ము తాము అర్థం చేసుకోవడం మొదలెట్టాలి. మీ ఉనికి వారికి బరువు కాకుండా బాధ్యతగా మారాలి. ఇవన్నీ దేవుడిచ్చేవి కావు, మనమే తయారు చేసుకోవాలి, లెక్క వేసుకోవాలి, ఎన్నోసార్లు పడిలేవాలి. ఆలోచించండి, ఏమీ చెప్పకుండానే మిమ్మల్ని అర్థం చేసుకునే స్నేహితుడు, మీ తప్పును నిందించకుండా మెరుగైన మార్గం చూపే వ్యక్తి, మీ పురోగతికి అసూయపడకుండా పక్కన నిలిచే జీవిత భాగస్వామి, ఎప్పుడూ మీ ఉత్తమ వెర్షన్ వైపు నెట్టే సంబంధం, ఇవన్నీ ఉన్నప్పుడు మీరు అలాంటి వారా కాదా? అయితే ఎందుకు ఫిర్యాదు చేస్తారు, నన్ను ఎవరూ గుర్తుంచుకోవట్లేదు అని?
ప్రతి వ్యక్తి తనను తాను ప్రత్యేకుడిగా భావిస్తాడు, నిజమే. కాని ఎవరో ఒకరి జీవితాన్ని తాకే వరకు ఆ ప్రత్యేకతకు అర్థం లేదు. ప్రజలు మీ గురించి కోరుకోవడం కాదు, మీ శక్తిని అనుభవించాలనుకుంటారు. మీ ఆలోచనలతో అనుసంధానం అవ్వాలనుకుంటారు. మీతో సమయం గడపాలని, ఏదో నేర్చుకోవాలని అనుకుంటారు.
నిజాయితీగా చెప్పాలంటే ఈరోజు ప్రపంచంలో అందరూ బిజీగా, తొందరలో, స్వార్థంతో ఉన్నప్పుడు నువ్వు నెమ్మదిగా నడిచి, ఓపిక పాటించి, నిజాయితీతో జీవించి, ఇతరుల బాధను అర్థం చేసుకుంటే నువ్వే అందరిలో కంటే ఎక్కువగా మెరుస్తావు. ప్రజలు నిన్ను గుర్తించుకోరు, వెతుకుతారు.
పిలుస్తారు. గుర్తుంచుకోండి, నవ్వించిన ముఖాలు మరిచిపోతారు, కానీ కన్నీళ్లలో ఆదుకున్న వాళ్లను ఎప్పటికీ మరిచిపోరు. బలహీనతలను ఆలింగనం చేసుకుని ఎగతాళి చెయ్యని వాళ్లను మరిచిపోరు. మీరు లేకుండా ఎవరికైనా ఖాళీగా అనిపించాలంటే ముందు మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి. మీరు కూడా షరతులు లేకుండా ఇతరులను ఆమోదిస్తారా? మీ కళ్లలో ఆ విశ్వాసముందా? పగిలిపోతున్న నమ్మకాన్ని పట్టుకుని నిలబెట్టే విశ్వాసం. మీ మాటల్లో లోతుందా? ఇతరుల లోపల కదిలించే లోతు. మిమ్మల్ని కోల్పోతే భయపడే వ్యక్తులున్నారా? ఇదే అది. ఒక మనిషి తను లేడన్నా తన గుర్తు ఉండేలా చేసుకుంటే అప్పుడే వాళ్ళు అతని ఉనికిని గుర్తు చేస్తారు. కాని ఈ మార్గం సులువు కాదు. ఇక్కడ ఇతరుల పొగడ్తలతో కాకుండా మీ మౌనంతో గెలవాలి. గుంపులో గుర్తింపు కోసం కాకుండా ఒంటరిగా శాంతిని సంపాదించాలి. ప్రతిరోజు కొత్త మనిషిగా తయారవ్వాలి. మీరు ఎప్పుడైనా ఒంటరిగా కూర్చుని ఆలోచించారా? ప్రపంచానికి నేను ఎందుకు కావాలి? నా ఉనికి ఎవరి జీవితంలో అయినా తేడా తెస్తోందా? లేక నేను ఉదయాన వచ్చి సాయంత్రం మరిచిపోయే వేల ముఖాల్లో ఒకడినా అని? మన లోపల ఉన్న వ్యక్తి తనను తాను గుర్తించుకోడు. అందుకే ప్రపంచం కూడా గుర్తించదు. మిమ్మల్ని చూడడం ఒక అవసరంగా మారేలా మెరుగుపరుచుకుంటే ఎవరూ మిమ్మల్ని నిర్లక్ష్యం చేయడానికి ధైర్యం చేయలేరు. ఇప్పుడు సమయం ఆసన్నమైంది. లోపలికి చూడడానికి, మీ బలహీనతల్ని చూడడానికి, నీతో నువ్వు చెప్పుకోవడానికి. ఇక చాలు. ఇక నేను ఎవరూ నిర్లక్ష్యం చెయ్యలేని వ్యక్తిగా మారాలి.
ఇది కేవలం మోటివేషనల్ లైన్ కాదు, ఇది బాధ్యత. ప్రతిరోజు కొంచెం మెరుగయ్యేటప్పుడు మీ భవిష్యత్తును మీ ప్రస్తుతం కంటే ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ పురోగతి, ఈ మెరుగుదల మీ విలువను ప్రజలకు తెలియజేస్తుంది. మొదటిది, మిమ్మల్ని ఎవ్వరూ నిర్లక్ష్యం చేయలేనంత మెరుగుపరుచుకోండి. ప్రతిరోజు మెరుగుపడటం, తనతో తాను పోరాడటం, తనను తాను అప్డేట్ చేసుకోవడం, ఇదే నిజమైన సెల్ఫ్ రెస్పెక్ట్. ఒక వ్యక్తి తనను తాను ఆకట్టుకోవడం కోసం కాకుండా మెరుగుపరుచుకోవడం కోసం ప్రయత్నిస్తే అతను గుంపులో గుర్తింపబడతాడు. మీరు పురోగతిపై దృష్టి పెడితే ప్రజలు మిమ్మల్ని చూడటం ఆపలేరు. ఎందుకంటే ఇప్పుడు మీరు వాళ్లకు ఆశ, ఆదర్శం, రహస్యం అవుతారు. గౌతమ బుద్ధుడు చెప్పినట్టు తనను తాను జయించడం వేల యుద్ధాలు గెలవడం కంటే గొప్పది. సైకాలజీ కూడా అదే చెబుతోంది. ప్రతిరోజు కొంచెం మెరుగయ్యే వ్యక్తి సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎత్తులకు చేరుకుంటాడు. ఇది బయటి శక్తి కాదు, నీ లోపలి విప్లవం. మనసు శాస్త్రం చెబుతోంది, ప్రతిరోజు కొత్తది నేర్చుకుంటే, కొత్తది చేస్తే మీ మనస్సు కొత్త కనెక్షన్లు ఏర్పరచుకుంటుంది. ఆ కనెక్షన్లే మీ గుర్తింపును సృష్టిస్తాయి. ఆలోచించండి, ఎప్పుడైనా ఎవరికీ చెప్పకుండా, చూపించకుండా, ఎవరికోసం కాకుండా మీకోసమే 6 నెలల పాటు మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకున్నారా? Neha అనే అమ్మాయి కథ గుర్తొస్తుంది. సోషల్ మీడియాలో లేని అమ్మాయి, స్టోరీలు పెట్టని అమ్మాయి, నీకేమవుతుంది అని అందరూ అనేవారు. కాని ఒక్కరోజు కూడా వృధా కాలేదు. ఇంగ్లీష్ నేర్చుకుంది, మాట్లాడే విధానం మార్చుకుంది, నడక మార్చుకుంది, లేవడం మార్చుకుంది, అన్నీ మార్చుకుంది. 6 నెలలు ప్రపంచం నుంచి వేరుగా ఉంది. తనను తాను అడిగింది, ఈరోజు నిన్నటికంటే మెరుగ్గా ఉన్నానా అని. అప్పటినుంచి ఆమెను నిర్లక్ష్యం చేసిన వాళ్లే Nehaలో ఏదో వేరేగా ఉంది, ఏమో తెలియదు కాని పక్కన కూర్చుంటే బాగుంటుంది, మాట్లాడితే వినాలనిపిస్తుంది అంటున్నారు. ఇప్పుడు ఆ అమ్మాయి తనను తాను నిరూపించుకోవడానికి అరవడం లేదు. ప్రజలు తమంతట తామే ఆమె ఉనికిను అనుభవిస్తున్నారు. ఇదే మ్యాజిక్. నీ కష్టంతో మెరిస్తే ప్రజలు నిన్ను వెతుక్కుంటారు, నీ సలహా అడుగుతారు, నీలాగా అవ్వాలని ప్రయత్నిస్తారు. కాని ఇది సులువు కాదు. ఈ మార్గం శబ్దంతో నిండి ఉండదు, శాంతితో నిండి ఉంటుంది. ఇక్కడ ఒంటరితనం కావాలి, స్వయం క్రమశిక్షణ కావాలి. అప్పుడే టాప్కి తీసుకెళ్తుంది. మీరు ఏ మార్గంలో ఉన్నారు? మీకున్నది చూపించడంలోనా, కొత్తది సృష్టించడంలోనా, లేక చప్పట్ల కోసమా, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసమా? మీరు ఒకరికి నీడగా ఉండాలా, వాళ్ల జీవితానికి కాంతిగా ఉండాలా? మీరు లేకుండా ప్రజలు గుర్తు చేయాలంటే ముందు మిమ్మల్ని మీరు తయారు చేసుకోండి. అందరూ నీలాంటి వాడు ఎవడైనా ఉన్నాడా అనే వెతుకుతారు. మిమ్మల్ని మీరు అంత బలంగా తయారు చేసుకోండి. మీ ముందుకు వస్తే ప్రజలే అడుగుతారు, ఇతడు ఎవడు, ఎక్కడి నుంచి వచ్చాడు అని. అక్కడికి చేరుకుంటే ప్రజలు నిన్ను పిలువరు, వేచి ఉంటారు. మీ మౌనం కూడా వారిని ఆలోచింపజేస్తుంది. ఇక్కడి నుంచే మొదలవుతుంది. నువ్వు కేవలం ఒక వ్యక్తి మాత్రమే కాకుండా ఒక ప్రేరణగా మారే ప్రయాణం. మొదలు ఎప్పుడూ ఇతరులతో కాదు. కొన్నిసార్లు అతిపెద్ద పోరాటం తనతో తానే ఉంటుంది. అతి ప్రమాదకరమైన ఓటమి కూడా అక్కడి నుంచే మొదలవుతుంది. రోజు ముగిసినప్పుడు తనను తాను చూసుకుని, ప్రయత్నిస్తున్నాను, రేపట్నుంచి మొదలు పెడతాను, ఇది కష్టం కానీ నెమ్మదిగా సరిచేస్తాను అని చెప్పుకోవడం బయట నుంచి చూస్తే చాలా స్మార్ట్గా కనిపిస్తుంది. కానీ లోపల ఏవో చిన్న చిన్న అబద్ధాలు, తనతో తాను చెప్పుకునే అబద్ధాలు. ఎవరూ చూడలేరు, ఎవరూ పట్టుకోలేరు, ఎవరూ ఆపలేరు. అంతా నిశ్శబ్దంలో, శాంతిలో జరిగి నెమ్మదిగా నిన్ను తింటుంది. ఒక్క నిమిషం ఆగండి, లోతుగా శ్వాస తీసుకోండి. మిమ్మల్ని మీరు ఒక ప్రశ్న అడగండి. నేను నిజంగా బయటికి చెప్పుకున్నంత కష్టపడుతున్నానా? నా ఈ రోజు నా రేపటి కంటే మెరుగ్గా ఉందా? నాతో నేను సాకులు చెప్పుకోవడం అలవాటు చేసుకుంటున్నానా? సమాధానం కొంచెం కంగారుగా ఉంటే అర్థం చేసుకోండి. మీ లోపల నిజం ఎక్కడో పోయింది. అబద్ధాలు ఆ స్థానాన్ని ఆక్రమించాయి. రెండవది, మీతో మీరు అబద్ధం చెప్పడం ఆపండి. లేదంటే మొత్తం ప్రపంచానికి ఓడిపోతారు. అలసిపోయాను, ఏం చేయగలను, నా పరిస్థితి బాగాలేదు, నేను ఒంటరిని, టైం బాగాలేదు అని మళ్లీ మళ్లీ అబద్ధాలు చెప్పుకుంటే ప్రపంచానికి కాదు, తన సెల్ఫ్ రెస్పెక్ట్కి ఓడిపోతారు. బయట నుంచి చాలా ప్రశాంతంగా, ఆనందంగా, తెలివిగా కనిపించే చాలామంది ఉన్నారు. కానీ వాళ్లతో వాళ్ళు నిజాయితీని ఆపేశారు. సైకాలజీ కూడా అదే చెబుతోంది. ఆలోచనలు వాస్తవికత మధ్య చిక్కుకున్నప్పుడే డిప్రెషన్ మొదలవుతుంది. అతిపెద్ద కారణం సెల్ఫ్ డిసెప్షన్. తనను తాను మోసం చేసుకోవడం, అంతా బాగానే ఉందని నమ్మించుకోవడం, లోపల అంతా పాడవుతున్నా. Raj అనే అబ్బాయి ఉండేవాడు. ఈ రోజు నుంచి మొదలు పెడతాను, రేపటి నుంచి ఖచ్చితంగా జిమ్కి వెళ్తాను, ఇక టైం వేస్ట్ చెయ్యను, మొబైల్ తక్కువ వాడుతాను అని చెప్పుకునేవాడు. కానీ రోజులు గడిచాయి, కలలు పగిలాయి. చివరికి తనను తాను చూడడానికి భయపడేవాడు. బయటి కళ్లను మోసం చేయడం సులువు, కాని అద్దంలో తనను తాను అబద్ధాల వ్యక్తిగా చూడడం కష్టం. తన కలల నుంచి దూరమైన ప్రతి వ్యక్తి ఇతరుల వల్ల కాదు, తన సొంత సాకులు, సోమరితనం, నకిలీ సౌకర్యం వల్లే దూరమైపోయాడు.
నువ్వు నీతో నిజం అంగీకరించినప్పుడే ప్రపంచం నిన్ను నమ్ముతుంది. ఇతరులను ఓడించినప్పుడు ఎవరూ బలవంతులు కారు. సాకులు చెప్పే తనలోని భాగాన్ని ఓడించినప్పుడే బలవంతులవుతారు. నీతో నువ్వు నిజం చెప్పడం మొదలెడితే ప్రతి ఓటమి బోధిస్తుంది, ప్రతి తప్పు లేవడానికి మార్గం చూపిస్తుంది, ప్రతి బాధ దిశ చూపిస్తుంది. అప్పుడు టైం లేదని, వనరులు లేవని, ధైర్యం లేదని ఉండదు. ఎందుకంటే ఇప్పుడు మీ మనసు మీ స్నేహితుడైంది. ఇదే మొదటి విజయం, మిగతా అన్ని విజయాలకు జన్మనిచ్చే విజయం. తనతో తాను నిజాయితీగా ఉండే వ్యక్తిని ఎవరూ కిందపడేయలేరు. ఎందుకంటే ప్రతి పతనాన్ని నిచ్చెనగా మార్చుకుంటాడు. ఈ రోజు నుండి ఇకపై నాతో నేను అబద్ధం చెప్పాను అనే విషయం మాత్రమే అంగీకరిస్తే మీ జీవితం ఆటోమేటిక్గా కొత్త రూపం తీసుకుంటుంది. ఇక పని నుంచి తప్పించుకోరు, సాకులు చెప్పరు, నిజాయితీతో లేస్తారు. ఇలా జరిగితే ప్రజలు మీ పనిని మాత్రమే కాకుండా మీ చరిత్రను గౌరవిస్తారు, మీ ఉనికిని అర్థం చేసుకుంటారు, మీ మౌనాన్ని వింటారు, మీ లేకుండా అసంపూర్ణంగా ఉంటుందని అనుభవిస్తారు. ప్రతి వ్యక్తి జీవితంలో ఒక మలుపు వస్తుంది. అక్కడ తనను తాను చాలా కఠినమైన ప్రశ్న అడగాల్సి వస్తుంది. నేను మౌనంగా ఉండటం ఎందుకంటే ఇతడు పెద్దవాడు కాబట్టా, లేక నా సెల్ఫ్ రెస్పెక్ట్ పోయింది కాబట్టా? సంబంధాలలోనూ, పనిలోనూ, స్నేహితుల్లోనూ, గుంపులోనూ నోరు తెరిస్తే వాళ్లు వదిలేస్తారనే భయంతో తనను తాను రోజూ కింద పడేసుకుంటాం. కానీ ఆలోచించండి, నీ సెల్ఫ్ రెస్పెక్ట్ ధరకు నీ మద్దతు కావాలంటే అతడు ప్రపంచం పిలిచే వ్యక్తి అర్హుడా? మూడవది, సెల్ఫ్ రెస్పెక్ట్ను ఎప్పుడూ తాకట్టు పెట్టకండి. ప్రేమ కోసమైనా, డబ్బు కోసమైనా, ఉద్యోగం కోసమైనా. ప్రపంచం నీ అవసరాన్ని అనుభవిస్తుంది నువ్వు నీకు విలువ ఇచ్చినప్పుడే. అదే నిన్ను విలువైన వ్యక్తిగా చేస్తుంది.
ఏది వచ్చినా సరే నేను అడ్జస్ట్ చేసుకుంటాను అని అంటే ప్రపంచానికి స్పష్టమైన సందేశం ఇస్తున్నావు, నన్ను వాడుకోవచ్చు అని. నెమ్మదిగా తన కళ్లలో తాను పడిపోతాడు. Deepthi అనే అమ్మాయి ఉండేది. ప్రేమలో ఉంది. కానీ ఆమె భాగస్వామి ఆమెను అవమానిస్తూ, మాటలు కట్ చేస్తూ, కలలను ఎగతాళి చేస్తూ, తక్కువ చేసి చూపించేవాడు. అయినా ఆమె ప్రతిసారి క్షమిస్తూ వదిలేస్తే ఒంటరిగా ఉండిపోతాను అని భయపడింది. తనతో తాను, బహుశా నేనే ఎక్కువ ఆలోచిస్తున్నాను, నేనే తప్పు, సరే కొంచెం భరిస్తాను అని చెప్పుకుంది. కానీ ప్రతిసారి భరించడం ఆమెలో ఏదో ఒకటి పగలకొట్టింది. ఒకరోజు అద్దంలో ఆమె కళ్ళు వణుకుతున్నప్పుడు తనతో తాను మొదటిసారి అంది, ఇక చాలు, ఎవరికీ నా సెల్ఫ్ రెస్పెక్ట్ తాకట్టు పెట్టను. సంబంధం ముగించింది. ఒంటరిగా ఉంది, కానీ లోపల నిండుగా ఉంది. ఇప్పుడు సొంత కాళ్ల మీద నిలబడింది. ఎలాంటి పశ్చాత్తాపం లేదు, భయం లేదు. తనను తాను తిరిగి పొందింది. ఎప్పుడూ కనిపించని వాళ్లకు, కళ్ళు తిప్పుకోలేని వాళ్లకు ఉన్న తేడా ఇదే. సైకాలజీ కూడా అదే చెబుతోంది. సెల్ఫ్ వాల్యూ నీ నిర్ణయాలు, సంబంధాలు, హద్దులపై ప్రభావం చూపుతుంది. తనను తక్కువ అని భావిస్తే చుట్టూ ఉన్నవాళ్లు మళ్లీ మళ్లీ తక్కువ చేస్తారు. కాని ఒక్కసారి గౌరవంతో, సెల్ఫ్ రెస్పెక్ట్తో నిలబడితే చుట్టూ ఉన్న ప్రపంచం ఆటోమేటిక్గా మారిపోతుంది. ఏ సంబంధం, ఏ ఉద్యోగం, ఏ డబ్బు కూడా అంత ముఖ్యం కాదు తన కళ్లల్లో తాను పడిపోయేంత. నీకు చాలా ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు, కానీ సెల్ఫ్ రెస్పెక్ట్ లేకపోతే అన్నీ ఉన్నా ఏమీ లేనట్టే. నువ్వు నీకు ఎంత గౌరవం ఇస్తావో ప్రపంచం నీకు అంత గౌరవం ఇస్తుంది. ప్రపంచం నిన్ను గుర్తిస్తుంది నువ్వు నీకోసం నిలబడినప్పుడు, అందరికోసం వంగినప్పుడు కాదు. ప్రజలు గుర్తించాలంటే ముందు నిన్ను నువ్వు అర్హుడిగా తయారు చేసుకో. ఎవరి జీవితంలో అయినా గౌరవం, కాంతి, శాంతి తెచ్చే వ్యక్తిగా. నీ రాజీలు నీ గుర్తింపు కాకుండా ప్రతిసారీ నీ సెల్ఫ్ రెస్పెక్ట్ను ఎవరి కాళ్ల దగ్గర పెట్టి ముందుకు నడిస్తే ముందుకు కాదు, వెనక్కి నడుస్తున్నావు. ఈరోజు ఇప్పుడే గుండెలో ఒక గీత గీయండి. నేను నా గురించి ప్రేమిస్తాను, దేనికోసమైనా నన్ను చిన్నగా చేసుకోను. అప్పుడే ప్రజలు నిన్ను గుర్తిస్తారు. ఎందుకంటే అప్పుడు నువ్వు కేవలం మనిషి మాత్రమే కాకుండా ఒక ఆదర్శం, హీరో, స్టార్ అవుతావు. జీవితంలో కొన్నిసార్లు మనందరం వింత మలుపు దగ్గర నిలబడతాం. ఒక మార్గం మనల్ని మంచివాళ్లగా చేస్తుంది, మరొక మార్గం కొంచెం వంకరగా, ఒంటరిగా, కష్టంగా ఉంటుంది. కాని అందులో మన నిజమైన స్వరూపం ఉంటుంది. ప్రజలు అంటారు, ఇతరుల మాట విను, పెద్దల మాట విను, ఇలా చెయ్యి, అలా చెయ్యొద్దు అంటారు. క్రమంగా జీవితంలో అంత శబ్దం ఎక్కువై లోపలి స్వరం పోతుంది. అప్పుడు అందరినీ సంతోషపెట్టే వ్యక్తిగా మారి తనను తాను వెనక్కి వదిలేస్తాం.
నాలుగోది, అందరి మాట విను, కాని మనసు చెప్పింది చెయ్యి. ప్రజలు అభిప్రాయం వర్షంలో గొడుగులాంటిది. వాన ఆపదు, కాని తడవకుండా కాపాడుతుంది. కాని మనసు చెప్పినంతవరకు మాత్రమే ఆ గొడుగు కింద నిలబడు. లేకపోతే గొడుగు చిరిగిపోయి అక్కడే తడిసిపోతావు. ఎవరో చెప్పిన మాటకు ఆగిపోయి నీ నిజమైన మార్గం పోగొట్టుకుంటావు. Raj అనే అబ్బాయి ఉండేవాడు. అందరి మాట వినేవాడు. అమ్మ, నాన్న, స్నేహితులు, పొరుగువాళ్లు, బంధువులు అందరికీ నచ్చినట్టు చేసేవాడు. కాని ప్రతి రాత్రి అతని కళ్ళు అడిగేవి, ఇది నా జీవితమా లేక ఇతరుల ఆశల నీడ మాత్రమా? ఒకరోజు నిర్ణయించుకున్నాడు, ఈ రోజు నుంచి నా గుండె చెప్పింది చేస్తాను. ఇది నా జీవితం, దీనికి నేనే బాధ్యుడిని. 6 నెలలు గడిచాయి. కెరియర్ మార్చుకున్నాడు, కొత్త స్కిల్స్ నేర్చుకున్నాడు, కొత్త ఉద్యోగం మొదలెట్టాడు, కంఫర్ట్ జోన్ నుంచి బయటపడ్డాడు. ప్రజలు నవ్వారు, ఎగతాళి చేశారు. కాని ఇప్పుడు అదే ప్రజలు అంటున్నారు, Raj ఇప్పుడు వేరేగా అయ్యాడు, ఏదో ఒకటి అయ్యాడు. మనసు మాట విన్నప్పుడే గుంపుకు మార్గం చూపే వ్యక్తిగా మారతావు. గౌతమ బుద్ధుడు కూడా అదే చెప్పాడు. ఎవరో జ్ఞాని చెప్పాడు కాబట్టి మాత్రమే ఏదీ నమ్మద్దు, అనుభవించి నిర్ణయించు. అంటే ఇతరుల మాట విను, కాని ఆత్మస్వరం ముందు ఎవర్ని పెట్టద్దు. ప్రతి గొప్ప వ్యక్తి ఒకరోజు నో అని చెప్పడం నేర్చుకున్నాడు. ప్రపంచానికి, సమాజానికి, బంధువులకు, తన సొంత వాళ్లకు కూడా. ఎందుకంటే ఇతరుల అనుమతి కోసం చూస్తున్నంతకాలం లక్ష్యానికి చేరలేవు. అందరి మాట విను, సలహాలు జ్ఞానమిస్తాయి, కాని మనసు చెప్పింది చెయ్యి. నిర్ణయాలే జీవితాన్ని తయారు చేస్తాయి. ఈరోజు వేల మంది ఇది సరైనది, అది తప్పు, ఇలా చెయ్యొద్దు అని చెబుతారు. కాని నువ్వు అపజయం పాలైతే నీ కన్నీళ్లు తుడవడానికి ఎవరూ రారు. నీ పగిలిన కలలకు బాధ్యత వహించేవాడు ఎవడూ ఉండడు. అందుకే నీ విజయానికి, ఓటమికి ఇద్దరికీ అర్హుడు నువ్వే అవు. అప్పుడే ప్రజలు నిన్ను గుర్తుచేస్తారు. ఎందుకంటే నువ్వు కేవలం ఒక వ్యక్తి మాత్రమే కాకుండా ఒక ఆదర్శమవుతావు. ఇదే సత్యం. కాలిపోయే ధైర్యం ఉన్నవాళ్లే మెరుస్తారు. మనసు మార్గంలో నడవడమే ఆ అగ్ని, ప్రపంచం నుంచి వేరు చేసే అగ్ని. ఈరోజు నీ మనసు ఇక చాలు, ఇక జీవితాన్ని నా పద్ధతిలో జీవిస్తాను, ఇతరులను సంతోషపెట్టడానికి తనను తాను కోల్పోను అంటే దాన్ని విను, గౌరవించు, అది గీచిన మార్గంలో నడువు. ఆ మార్గమే నిన్ను ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. ప్రజలు నిన్ను చూసి వారికి వారే అనుకుంటారు, నేను కూడా అతనిలాగా అయ్యుంటే బాగుండు అని. ఎవరైనా జీవితంలో ఏదైనా మార్చాలనుకుంటే ముందు ఉద్యోగం మార్చుకుంటారు, స్నేహితుల్ని మార్చుకుంటారు, బంధువుల్ని దూరం పెడతారు, సిటీ వదిలేస్తారు, సోషల్ మీడియా నుంచి అదృశ్యమవుతారు. కొత్త బట్టలు, కొత్త స్టైలు, కొత్త ప్రొఫైలు ఇలాంటివి. కానీ ఒక విషయం మర్చిపోతారు, ఆలోచన మార్చకపోతే ఏమీ మారలేదు. ఐదవది, ప్రపంచాన్ని మార్చే ముందు ఆలోచన మార్చు.
ఎందుకంటే జీవితం నీ ఆలోచన నీడ. అద్దం ముఖం మార్చలేనట్టు ఆలోచన మార్చకుండా జీవితం ఏమీ మారదు. నీ ఆలోచన పాజిటివ్ కాకపోతే ప్రపంచంలో అన్నీ చెడుగానే కనిపిస్తాయి. ఎవరైనా పొగిడితే ఎగతాళి చేస్తున్నట్టు, సలహా ఇస్తే అవమానిస్తున్నట్టు, పక్కన నిలబడితే ఏదో ఒకరోజు వదిలేస్తాడనిపిస్తుంది. ఆలోచనే అంతా. నీవు ఎలా ఆలోచిస్తావో అలా ఫీలవుతావు, ఎలా ఫీలవుతావో అలా ప్రవర్తిస్తావు, ఎలా ప్రవర్తిస్తావో అలాంటి ఫలితాలు వస్తాయి. ఎలాంటి ఫలితాలు వస్తే ప్రపంచం నిన్ను అలా చూస్తుంది. పాజిటివ్ ఆలోచన లేకపోతే కలలు ఎలా పెరుగుతాయి? ముందుకు ఎలా సాగుతావు? ఇతరుల మీద ఆధారపడితే తనను తాను ఎలా గుర్తిస్తావు? ఆలోచనే తాళం చెవి. దాన్ని తెరుస్తుందా, శాశ్వతంగా మూసివేస్తుందా? సైకాలజీ కూడా చెబుతోంది, నీవు ఏమి ఆలోచిస్తావో నీ మనసు అదే నిజమని నమ్ముతుంది. నాకు విలువలేదు, చెయ్యలేను, టైం లేదు అని రిపీట్ చేస్తే నెమ్మదిగా నీ నమ్మకంగా మారుతుంది. అదే నీ వాస్తవికత అవుతుంది. కాని ఆలోచన మార్చావంటే, దృక్కోణం మార్చావంటే ఫలితాలు ఆటోమేటిక్గా మారతాయి. ఇంగ్లీష్ నేర్చుకున్నాడు, సోషల్ స్కిల్స్ మెరుగుపరుచుకున్నాడు, పుస్తకాలు చదివాడు, ప్రతిరోజు 1% మెరుగయ్యాడు. ఇప్పుడు అదే Rahul పెద్ద కంపెనీల్లో ట్రైనింగ్ ఇస్తాడు, మిలియన్ల మందికి మార్పు శక్తిని నేర్పిస్తాడు. ఇప్పుడు వారే అంటారు, Rahulతో మాట్లాడితే ఏదో నేర్చుకుంటామని. గౌతమ బుద్ధుడు చెప్పినట్టు నీవు ఏమి ఆలోచిస్తావో అదే అవుతుంది. భయంతో నిండితే జీవితం భయంతో చుట్టుముట్టబడుతుంది. విశ్వాసంతో నిండితే మార్గాలు తామే వస్తాయి. ఆలోచనే మొదలు. ప్రతి విప్లవం, మార్పు, విజయానికి మొదలు ఆ ఆలోచనే నిర్ణయిస్తుంది. ప్రపంచ శబ్దంలో తప్పిపోతావా? నీ స్వరంతో చరిత్ర సృష్టిస్తావా? మరోసారి ఇది సాధ్యం కాదు అని అనిపించినప్పుడు తన లోపలి స్వరాన్ని పిలిచి అను, విను, ఆలోచన నాది. ఈ ఆలోచన ఇప్పుడు ప్రపంచాన్ని మారుస్తుంది. చివరిగా ఒకటే గుర్తుంచుకోండి, ప్రపంచంలో చాలామంది నిన్ను మార్చడానికి ప్రయత్నిస్తారు. కానీ నీ నిజమైన పని నీ ఆలోచనల్ని అంత స్పష్టంగా, బలంగా తయారు చేసుకోవడం. ప్రపంచం నిన్ను మార్చలేదు, పరిస్థితి విరగ్గొట్టలేదు, ఓటమి మళ్లించలేదు. ఉన్నత ఆలోచన ఉన్న ప్రతి వ్యక్తి ఒకరోజు గుంపు నుంచి దూరమై ప్రపంచానికి మార్గదర్శకుడవుతాడు. కాబట్టి ఆలోచన మార్చు, జీవితం మారుతుంది. ఒకరోజు నిన్ను చిన్నవాడని అనుకున్నవాళ్లే కలిస్తే బాగుంటుంది, ఇతడు వేరు అనుకుంటారు. మీరు కూడా జీవితంలో ఏదైనా గొప్పగా, భిన్నంగా, నిజంగా చెయ్యాలనుకుంటే మాతో కలిసి ఉండండి. మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియో మీ ఆలోచనల్ని, మీ జీవితాన్ని మార్చగలదు. మనం మనల్ని మార్చుకుందాం. ఒకరోజు ప్రపంచం చెప్పేలా నేను కూడా అతనిలాగా అయ్యుంటే బాగుండు అనేలా చేద్దాం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేసి షేర్ చేయండి. Namo Buddhaya.